గారిపిండి మిక్సీ పట్టుకున్నాము, కలుపుకుందాం. చూసారా, మిక్సీలో పట్టుకున్నా కానీ ఇలాగ పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే గారిపిండి బాగుంటుంది. ఈ గుళ్ళు పప్పు అండి ఒక రెండు గంటలు ముందు నానబెట్టుకున్నాను, బాగా నాని. ఇదిగోండి గారెలోకి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అంత కొమ్మ అల్లం తీసుకున్నాను. ఇదిగోండి అల్లం కూడా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు, ఎందుకంటే కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా. మంచి గింజకల్లకాయ మంటకాయను పది పచ్చిమిరపకాయలు. కరివేపాకు అయితే మా చెట్టు ఆకు ఫ్రెష్ది, ఇదిగోండి కరివేపాకు. కొత్తిమీర, కొత్తిమీర కూడా ఫ్రెష్ది, ఇక్కడే పోసాడు నాన్న, ఇంటి ముందు ఉంది. ఓకే, చాలా బాగుంది. సాల్ట్ వేస్తున్నాను, చూసుకొని వేసుకుందాం మళ్ళీ. ఓకే, కలిపేస్తున్నా. ఇదిగోండి జీలకర్ర వేస్తున్నా. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ గారి వేసేటప్పుడు అండి ఒక్కొక్కసారి పిండి లూజ్ అవుద్ది. లూజ్ అయినప్పుడు పిల్లలు, ఎందుకంటే నేను చూస్తున్నాను మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ, పిల్లలు మా ఆడపడుచులు కానీ తోడుకోడళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ మరదళ్ళు కానీ వేసేటప్పుడు చూస్తూ వాళ్ళు వేసి నాకు ఏం చేస్తారంటే లూజ్ అయిందని టెన్షన్ పడిపోతారు, కంగారు పడిపోతారు, ఆయిల్ అవుతుందని టెన్షన్ పడతారు. దానికి ఏంటంటే ఒక చిన్న చిటక, దీంట్లో బీప్ పిండి ఒక గుప్పుడు బీప్ పిండి కలుపుకుంటే ఆయిల్ పేలవదు, గారి కూడా చాలా బాగా వస్తుంది. లేదు అంత ఒక రెండు స్పూన్లు మైదానైనా కలుపుకోవచ్చు. పిండి బాగా ఉంటే ఏం అవసరం లేదు, లూజ్ అయిందన్నా కానీ కొంచెం బీప్ పిండి కలుపుకుంటే బాగుంటుంది. కంగారు పడకుండా చూసుకుని కలుపుకోండి. ఈరోజు స్పెషల్ ఏంటనండి, మా తమ్ముడు మ్యారేజ్ డే అనమాట. అందుకని మా తమ్ముడు ఇక్కడ పిలిచి ఆహ్వానించి ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. అందుకని నా చేత చేయించుకోవటం వాళ్ళకి ఇష్టం, అందుకని నేను చేస్తున్నాను. అది మీకు కూడా తెలియపరుస్తున్నాను. ఓకే, అయిపోయింది కదా, కొంచెం ఉప్పు చూసుకుందాం. ఓకే, అయిపోయింది. పుల్లల పొయ్యి మీద వండుకుందాం వీటిని, చూద్దాం. వెళ్దాం పొయ్యి దగ్గరికి. ఇదిగోండి చేసుకుని మనం ఆయిల్ కాగుతుంది, ఆయిల్లో వేసుకుందాం. ఇదిగోండి గారెలు వేస్తున్నాను చూడండి పొయ్యి కాడ. ఇప్పుడంటే గ్యాసులు వచ్చినాయి కానండి, అప్పుడు పుల్లల పొయ్యిలే కదా.
మా అమ్మ వాళ్ళ నాన్న ఉన్నాడండి. నాకు పెళ్ళైన కొత్త, అంటే సొంత పుట్టింటికి ఇచ్చుకుంది అమ్మ, అన్నయ్య కొడుకు ఇచ్చింది కదా నన్ను. పెళ్ళైన కొత్త, పిల్లలు కూడా పుట్టలేదు ఇంకా. అయితే నాన్న వచ్చాడు చుట్టంగా సూత్తాకి, నాన్న అల్లుడేగా తాతయ్యకి. అయితే తాతయ్య తాతయ్య మా నాన్న వచ్చాడు, ఏమన్నా కూర వండుదాము అని అంటే షేక్ గడ్డి తెచ్చాడండి. పుల్లలు కూడా లేవు, పుల్లలు కూడా లేకపోతే షేక్ గడ్డి తీసుకొచ్చి, అంటే ఒరిగడ్డి తెచ్చి దోసకాయ పప్పు వండమ్మ కమ్మగా ఉంటుందని నవ్వి దోసకాయ పప్పు వండిచ్చి గడ్డితోటి పెట్టి పంపించాడండి మా నాన్నకి మా తాత. ఇంకా నాన్న వచ్చాడని నానే వద్దు తిన్నామ్మ వెళ్ళిపోతాను అంటున్నాడు. కాదు కాదు తినాల్సిందే అని అంటున్నాడు, మరి మామ కదా. సరే చీకట్లో పొగ ఎట్టా గొట్ట దోసకాయ పప్పు వండి పెట్టానండి నాన్నకి. దోసకాయ ఉడకలా పప్పు ఉడకలా. ఇప్పుడంటే ఈ గ్యాసులు వచ్చినాయి, అన్ని సౌకర్యతలు వచ్చినాయి. అప్పుడు ఏముంది, పెద్దవాళ్ళు ఏది చెప్తే అదే చెయ్యాలన్నమాట. నేను అప్పుడు అదే చేసి పెట్టాను. అందుకనే ఇక్కడ నా మా పుట్టింటికి వచ్చాను కదా, పుల్లల పొయ్యి మీద గారెలు వండుదామని అనిపించింది, వండి మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. అంటే కాలనీ చూసారా ఇంత ఎర్రగా చూసారా, పుల్లల పొయ్యి మీద అయినా కానీ ఇట్లా చేసుకోవాలండి, ఇసుకొనుకోకుండా. హాయ్ అండి, ఇప్పుడు వరకు పెట్టిన టైం ఒకసారి చూడండి మీరు కూడాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.